ఇది మీ ఫైనల్ వార్నింగ్. NEET 2026 war రూమ్కి స్వాగతం. వ్యూహం ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడే. ఇంకా నిద్రపోతున్నారా? ఏం చేస్తున్నారు? లేవండి, సమయం మీకోసం ఆగదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి వచ్చేస్తోంది, రిజిస్ట్రేషన్ మొదలవ్వబోతోంది. మీరు గనక ఇంకా సిద్ధంగా లేకపోతే ఈ పోటీ మొదలవ్వక ముందే ఓడిపోయినట్టే. ఇది జస్ట్ వార్నింగ్ కాదు, ఇది రియాలిటీ చెక్. ఇప్పట్నుండి ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం అన్నీ కీలకమే. మామూలుగా చదివే రోజులు పోయాయి, ఇక యుద్ధం మొదలైంది. ఈ తేదీలని మీ బ్రెయిన్లో ప్రింట్ చేసుకోండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్, మార్చ్ ఫస్ట్ వీక్లో క్లోజ్. ఆ తర్వాత మే 3, అదే మీ జడ్జ్మెంట్ డే. మీ 2 ఏళ్ల కష్టం, మీ భవిష్యత్తు అంతా ఆ ఒక్కరోజే డిసైడ్ అవుతుంది. జూన్లో రిజల్ట్స్ వచ్చేంతవరకు మీకు రెస్ట్ అనేది లేదు. వినండి, ఈసారి పరీక్ష అకాడమిక్గా టఫ్ ఉండటమే కాదు, మొత్తం సిస్టమ్ ఒక కోటలా మారిపోయింది. చీటింగ్కి 1% కూడా ఛాన్స్ లేదు, అంతా హైటెక్. ఇప్పుడిది చూడండి, చాలా చాలా ముఖ్యం. రిజిస్ట్రేషన్ అప్పుడు మీ ఫోటో లైవ్గా తీసుకుంటారు. ఎగ్జామ్ సెంటర్లో మళ్లీ తీసుకుంటారు. ఆ తర్వాత ఏఐ సిస్టమ్ మీ ఫేస్ని స్కాన్ చేస్తుంది. మ్యాచ్ అవ్వలేదా? మీరు బయటే, నో ఎంట్రీ. ఇంకో ముఖ్యమైన విషయం, మీ ఆధార్ కార్డులో ఆ 6వ క్లాస్ ఫోటో ఉందా? వెంటనే మార్చండి, లేకపోతే వాళ్లు మిమ్మల్ని లోపలికి రానివ్వరు. ఇంత కఠినమైన సిస్టమ్ చూసి భయపడుతున్నారా? అయితే మిమ్మల్ని మీరే ఒక ప్రశ్న అడగండి. సూటిగా అడుగుతున్నా, ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీటు కావాలా వద్దా? అవును అనే సమాధానమైతే ఈ కఠినమైన దారిలో నడవాల్సిందే. ఇది మీ కల, మీ లక్ష్యం. ఈ స్లైడ్ని చాలా జాగ్రత్తగా చూడండి. లాస్ట్ ఇయర్ కటాఫ్ల గురించి మర్చిపోండి, అవిప్పుడు పనికిరావు. కాంపిటీషన్ ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. మీరు జనరల్ కేటగిరీ అయితే మీ టార్గెట్ 635+, ఓబీసీ అయితే 615+, SC/ST అయితే 550+. ఇంతకన్నా తక్కువ టార్గెట్ పెట్టుకున్నారంటే మీరు ఫెయిల్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటున్నట్టే. సరే, ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ చేసే అతిపెద్ద తప్పు గురించి మాట్లాడుకుందాం. అదే బయాలజీ స్కోర్ ట్రాప్. ర్యాంకులు ఇక్కడే తయారవుతాయి, ఇక్కడే నాశనమవుతాయి. నన్ను ఎప్పుడూ అడిగే ప్రశ్న ఇదే, మేడం రోజంతా బయాలజీని చదువుతున్నా కానీ మార్కులు రావట్లేదు. ఎందుకు? ఎందుకంటే మీరొక ట్రాప్లో పడిపోయారు. ఈ డేటా చూడండి. ఇవి సింపుల్ క్వశ్చన్స్ కావు. బాట్నీలో 8 ప్రశ్నలు మల్టీ స్టేట్మెంట్ బేస్డ్, 5 ప్రశ్నలు అసర్షన్ రీజన్. ఇవి మీరు ఏం బట్టి పట్టారో టెస్ట్ చెయ్యో, మీకు కాన్సెప్ట్ ఎంత లోతుగా అర్థమైందో టెస్ట్ చేస్తాయి. ఇక్కడే టాపర్కి యావరేజ్ స్టూడెంట్కి తేడా వచ్చేది. నేనొక్క విషయం క్లియర్గా చెప్తాను. ఎన్సీఈఆర్టీ పుస్తకాన్ని గుడ్డిగా చదవడం వల్ల ఇక లాభం లేదు. అలా బట్టి పడితే క్వాలిఫై అవుతారేమో, కానీ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ కావాలంటే మీకు ప్రతి కాన్సెప్ట్ మీద పూర్తి స్పష్టత ఉండాలి. సరే, ప్రాబ్లం గురించి మాట్లాడింది చాలు. ఇప్పుడు సొల్యూషన్ చూద్దాం.
ఈ మూడు సీక్రెట్ టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. మీకు గ్యారంటీగా 40 మార్కుల కన్నా ఎక్కువే వస్తాయి. మొదటిది కణచక్రం మరియు కణ విభజన. పాత పేపర్లు తీసి చూడండి. ఈ చాప్టర్ నుండి కన్సిస్టెంట్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. దీని వెయిటేజ్ 9%. దీన్ని వదిలేయడమంటే పెద్ద తప్పు చేసినట్టే. రెండవది జంతువులలో నిర్మాణాత్మక సంస్థ. చాలామంది దీన్ని లైట్ తీసుకుంటారు, కానీ ఇక్కడే మార్కులు పోగొట్టుకుంటారు. జువాలజీలో గ్యారంటీ స్కోర్ కోసం ఇదొక గోల్డ్ మైన్. దీని వెయిటేజ్ 8%. మూడవది బయోటెక్నాలజీ మరియు దాని అప్లికేషన్స్. ఎన్టీఏ ఈ టాపిక్పై ఈ మధ్య ఎక్కువ ఫోకస్ పెడుతోంది. ఇది ఫ్యూచర్కి సంబంధించిన టాపిక్ కాబట్టి దీని నుంచి క్వశ్చన్స్ పక్కాగా వస్తాయి. దీని వెయిటేజ్ 7%. ఇప్పుడు లెక్క చూడండి. ఈ మూడు టాపిక్స్ని కలిపితే మీరు ఈజీగా 11 ప్రశ్నలకి సమాధానం ఇవ్వగలరు. అంటే 44 మార్కులు. ఈ 44 మార్కులు మీ ర్యాంక్ని వేలల్లో ముందుకు తీసుకెళ్తాయి. ఇది మీ ర్యాంక్ బూస్టర్. నేను చెప్పేది వినండి. ఊరికే చదివితే లాభం లేదు. మీరు ఈ చాప్టర్ల నుండి ప్రతిరోజూ ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయాలి. Practice, practice, practice. విజయానికి ఉన్న ఏకైక దారి ఇదే. నేను మీకు దారి చూపించాను. ఇప్పుడు ఆ దారిలో నడవాల్సిన బాధ్యత మీదే. ఇది మీ ఫైనల్ ఛాలెంజ్. నేను మీకు స్ట్రాటజీ ఇచ్చాను. దారి క్లియర్గా ఉంది. ఇప్పుడు మీ కష్టాన్ని నాకు చూపించండి. మీ రిజల్ట్స్తో నాకు సమాధానం చెప్పండి.
మీ నెక్స్ట్ మాక్ టెస్ట్ స్కోర్ని కామెంట్స్లో పోస్ట్ చేయండి. మీ ప్రోగ్రెస్ నేను చూస్తూ ఉంటాను.
జై హింద్!